NEET coaching లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
CM Revanth Reddy గారు అందిస్తున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
గతంలో ఉన్న ప్రభుత్వం ఎలాంటి కూడా సహాయ సహకారాలు మహిళా సంఘాలకు ఇవ్వలేదు. ఈసారి కొత్తగా వచ్చిన ప్రభుత్వము మొట్టమొదటిగా మహిళా సంఘాలకు 10 సంవత్సరాలు ఉన్నటువంటి వడ్డీ మాఫీ చేస్తూ, వడ్డీలు కూడా అందరికి సంఘ సభ్యులకు తెలియజేస్తూ, అలాగే వాళ్ళకు కొత్తగా చనిపోయినా కానీ వాళ్ళకు బీమా సౌకర్యం 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి ఈరోజు ప్రకటించబోతున్నాడు. అలాగే మళ్ళీ చనిపోతే కూడా ఉన్న రుణం ఎంతైతే ఉంటుందో అది కూడా మాఫీ చేయడానికి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి చాలా సంఘ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
సో సీఎం రేవంత్ రెడ్డి గారి 6 పథకాలపై మీ అభిప్రాయం?
చాలా బాగున్నాయి అన్నీ కూడా.
చాలా బాగుంది. సో సీఎం రేవంత్ రెడ్డి గారి కోసం ఒక మాటలో 100 రోజుల పాలనలో ఒక్క మాట చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు? అంటే ఈ మార్చి 17వ తారీఖు సీఎం రేవంత్ రెడ్డి గారిది 100 రోజుల పాలన కంప్లీట్ అవుతుంది. సో ఈ 100 రోజుల పాలన ఎలా గడిచింది, ఎలా అనుకుంటారు?
ఇప్పుడు తక్కువ రోజుల్లో కూడా ప్రతిపక్షాలు ఎంతగానో ఇది చేసినా కానీ అతను కూడా ముందుకు సాగుతూ అందరి తెలంగాణలో ఉన్న ప్రజా సహకారంతో చాలా ముందుకు అయ్యిండని చెప్పేసి మంచి అభిప్రాయం ఉంది అతనికి. ఇంకా ముందుకు మంచి అది చేస్తాడని చెప్పేసి అందరూ ప్రజలు అనుకుంటున్నారు.
సో మహిళలకి ఈ పథకాల వల్ల ఏమైనా వృద్ధి ఉందని మీరు అనుకుంటున్నారా?
చాలా అభివృద్ధి చెందుతారు. జీవనోపాధులు చేసుకుంటూ అందరు కూడా గ్రామ గ్రామ స్థాయిలో అందరు కూడా అభివృద్ధి చెందుతారు.
Okay, thank you.
Thank you.